హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఈరోజు రవ్వ లడ్డు చేసుకుందామండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. మీ దగ్గర ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అవే ఉన్నాయి కాబట్టి నేను అంతే వేయించుకున్నాను. ఇదే కళాయిలో ఒక 100 గ్రామ్స్ నెయ్యి వేసుకోవాలండి. నేను 2 కప్స్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. 2 కప్స్ బొంబాయి రవ్వకి 100 గ్రామ్స్ నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ 1.5 కప్పు సరిపోతుందండి. ఇలా సిమ్లో పెట్టి బొంబాయి రవ్వను మంచిగా వేయించుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది మొత్తము. ఇలా వేయించుకుంటూ మనకి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు బొంబాయి రవ్వ వేగిందని అర్థమవుతుంది. తర్వాత ఒక కొబ్బరి చిప్ప పొడి తీసుకొని ఆ బొంబాయి రవ్వలో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ కొబ్బరి రవ్వ మంచిగా వేయించుకోవాలి. తర్వాత షుగర్ 1.5 కప్పు బరకగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. అది మిశ్రమంలో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకొని అవన్నీ మంచిగా కలిసేట్టు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయితో కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, లేకపోతే లడ్డు కాదు. ఈ కొంచెం కాచి ఒక గ్లాస్ పాలు కొంచెం కాచి చల్లార్చి పెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కొంచెం పిండిలో వేసుకుంటూ మనం లడ్డూలాగా చుట్టుకోవాలండి. మనం అలా కలుపుతుంటేనే మనకి లడ్డు అర్థమవుతుంది చుట్టుకోవడము. అలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలండి, లేకపోతే లడ్డు విడిపోతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని మంచిగా లడ్డూలాగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మొత్తం లడ్డూల్ని తయారు చేసుకోవాలి. చేసుకుంటే రవ్వ లడ్డు తయారీ. Please subscribe my channel.